ఇది చరిత్ర అనేది కూడా కూటమి అభ్యర్థులనే వాళ్ళని గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. Janasena Pawan Kalyan గారైనా, బీజేపీ నరేంద్ర మోడీ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కావాలనేది ప్రజల ఆకాంక్ష వల్ల ఈ ఫలితాలు కూడా మనం చూసాం. అయితే ఇది 2 వారాల ప్రభుత్వం, ఇంకా చాలా చాలా సమస్యలు అందరూ కూడా సోదరులు అడుగుతుంటే, అంటే ఇది ముందు మన, అంటే నేను కూడా పాత అప్పుడు ఎంపీగా ఉన్నవాడిని ఆ ప్రభుత్వంలో కూడా, ఆ ప్రభుత్వంలో ఉన్నాయన్ని బ్యాక్లాగ్ ఇప్పుడు సర్ది చేసి ఒక లైన్లో తీసుకొచ్చే పద్ధతిలోనే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ వస్తున్నారు. గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఈ సమావేశంలో కూడా రావాలని అనుకుంటూ ఉన్నారు, వస్తారు కూడా. ఎందుకంటే ఇది చాలా ప్రకాశం జిల్లాలో 12 సీట్లు ఉంటే 10 సీట్లు అనేది రావటం అనేది చాలా అరుదైన విషయం కూడా. ఇటువంటి తీర్పిచ్చిన ప్రజలకు మనం ఇంకా ఎక్కువ కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. అందరూ కలిసికట్టుగా జడ్పీటీసీ సభ్యులైనా, ఎంపీపీలైనా, ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా అందరూ కూడా ప్రతి ఒక్కరి బాధ్యత అనేది ప్రజలు మన మీద పెట్టిన నమ్మకానికి అది వమ్ము చేయకుండా మనం చేయాల్సిన అవసరం ఉన్నది ఉన్నప్పుడు కూడా పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన అవసరం అనేది ఉన్నది. ప్రకాశం జిల్లా చాలా వెనుకబడి ఉంది. మంచినీటికి, సాగునీరు, తాగునీరు అనే దానికి ఎప్పుడు కూడా కష్టాలు పడుతూ ఇక్కడ ఉంటుంటాం. వాటన్నిటినీ ఈ ప్రణాళికలో తీసుకొచ్చి వెలుగొండ ప్రాజెక్ట్ని మనం ముందు కూడా తీసుకొచ్చేదాని కొరకు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మన జిల్లా శాసనసభ్యులకి మాకందరికి కూడా హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా గుండ్లకమ్మక ప్రాంతంలో ఉన్న చిన్న సమస్య అనేది కూడా పోవాలన్నా కూడా అటువంటి సమస్యలు మనం ముందుకు తీసుకెళ్లాలంటే కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం అనేది కూడా మనకున్నది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా అంటే మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్తిగా ఏంటంటే ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan గారితో కూడా కలిసి రాష్ట్రాన్ని కూడా ముందుకు నడిపిస్తాడనే ఒక భావన అనేది ఎవరిలో ఉన్న నమ్మకం ఈ మధ్య 2 రోజుల క్రితం ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు కూడా చెప్పారు. అన్నప్పుడు కూడా ఒక మంచి లీడర్ చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ రాష్ట్రానికి. అదేవిధంగా Pawan Kalyan గారి సహకారంతో కూడా ముందుకు సాగుతుందని కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చేదాని కొరకు కూడా మా ఎంపీల వంతు కృషిగా కూడా మేమందరం కూడా చేస్తాం. అదేవిధంగా ఈ ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గం ఉన్న సమస్యలు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉన్నాయి కూడా అవన్నీ కూడా రైల్వే అండర్ బ్రిడ్జ్లు, ఓవర్ బ్రిడ్జ్లు నిర్మాణం అనేది కూడా చాలా ముందుకు సాగుతూ ఉన్నాయి. ఉన్నప్పుడు ఇవన్నీ కూడా రూపకల్పనలో ఒక 2-3 నెలల్లోనే కూడా దాన్ని ముందు కూడా తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నప్పుడు ఇక ముఖ్యమైనది నడికుడి రైలు, కాళహస్తి రైలు మార్గం అనేది ఇప్పటికి దర్శి వరకు వచ్చింది. కనిగిరికి వచ్చేదానికి 2-3 నెలల్లో వస్తుంది ఉన్నప్పుడు కూడా, అంటే పొదిలి మీద కూడా ఆ కార్యక్రమానికి కావాల్సిన ఫండ్స్ అన్ని కూడా హామీ ఇచ్చారు ప్రధానమంత్రి గారు. పూర్తిగా కూడా రైల్వే శాఖ అన్ని కూడా ఈ నిధులు కూడా ఇస్తుందని చెప్పారు కూడా. ఇక బిఎస్ఎన్ఎల్ సేవలు అనేది కూడా ఇంకా కూడా ముందుకు కూడా రావడం. నేషనల్ హైవే చూసాం, అమరావతి నుంచి మనం బెంగళూరు కూడా వెళ్ళేదాని కొరకు కూడా ఆ భూసేకరణతో పాటు కూడా వర్కులు జరగడం కూడా ఇప్పుడు మనం చూస్తూ వస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కార్యక్రమాన్ని మా మంత్రి గారు స్వామి గారైనా లేక శాసనసభ్యులందరూ కూడా వారు కూడా ప్రత్యేకమైన ప్రత్యేక ప్రణాళికలు కూడా తయారు చేస్తూ ముఖ్యమంత్రి గారిని కలిసేదాని కొరకు కూడా గట్టిగా కృషి చేయబోతున్నాం. మనం అందరికీ అవసరమైన ఇప్పుడు ఏంటి, మంచినీరు కావాలి. సాగునీరు అనేది కూడా పూర్తిగా అకాల వర్షాలు అనేది కూడా, అంటే వర్షభావం అనేది కూడా తక్కువగా ఉన్నందువల్ల కొంతవరకు ఇబ్బందులు జరుగుతూ చెరువులన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. ఇవన్నీ వర్షాలు ఇప్పుడు కొంచెం కొంచెంగా రాబోతున్నాయి, వస్తున్నాయి. వస్తే ఈ చెరువులు కూడా నిండి మంచినీటి చెరువుగా కూడా మంచినీటి సమస్య కూడా మనం తీర్చుకోగలిగిన వాడు అవుతామని కూడా తెలుపుతూ ఉన్నాను.